అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame నలభై ఏడవ భాగం. మరుసటి రోజు రాత్రికి మేఘన రామ్, ఉషా, జైత్రిని డిన్నర్కి పిలుస్తుంది. ఆ వంట పనిలో ఉండగా కిచెన్లో తన సీక్రెట్ మసాలా పౌడర్ అయిపోవటం గమనించింది. వేసుకున్న యాప్రాన్ పక్కన పెట్టి దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళింది. తిరిగి వస్తూ ఉండగా టైట్ బాడీ సూట్లో ఉన్న ఒక అమ్మాయి మేఘనాకి ఎదురుగా వచ్చింది. చూడటానికి అచ్చు టియానాలా ఉంది. మేఘనాని మేల్ గెటప్లో ఉన్నప్పుడు చూసింది, కానీ ఆడపిల్లలా ఉంటే ఎలా ఉంటుందో తనకి తెలీదు. మిస్ మేఘన, మిమ్మల్ని రాఖీ కలవాలనుకుంటున్నారు అని చేత్తో దారి చూపిస్తూ కార్ డోర్ ఓపెన్ చేసింది. మేఘనా దగ్గర తీసుకున్న మసాలాలు తప్ప ఎటువంటి ఆయుధాలు లేవు. మేఘనానా? నా పేరు మేఘనా కాదే, ఎవరు మీరు? నీ పేరు ఆది కదూ? ఆ ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లో సెవెన్ not వన్లో ఉంటారు కదూ? ఆ అమ్మాయి మళ్ళీ ప్రశ్నించింది. ఆ సెవెన్ not one లేదు లేదు, నేను కాదు. నేను అప్పుడప్పుడు వాళ్ళింటికి వెళ్తూ ఉంటాను. ఆమె నాకు బాగా తెలిసిన అమ్మాయి. మేఘన చెప్తూనే ముందుకు నడిచింది. ఆ అమ్మాయికి రాఖీ ఫోన్ చేశాడు. సార్, ఆ అమ్మాయి మేఘనా కాదు, ఎక్కడో తప్పు జరిగింది. నీకు ముందు ఫోటో పంపించను చూడు, మేఘనాని తక్కువ అంచనా వేయకు. రాఖీ చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ అమ్మాయి తన మొబైల్కి వచ్చిన ఫోటోని చూడగానే తను మోసపోయిందని అర్థమైంది. వెంటనే మేఘనా దగ్గరికి ఒక్క పరుగున వెళ్ళింది. ఆది, మీరెవ్వరినైనా ఇట్టే మోసం చెయ్యగలరని తెలుసు, కానీ మాయ చేస్తారనుకోలేదు. మర్యాదగా ఎక్కితే మంచిది. చూడు, మనమిద్దరం కొలీగ్స్ అయి ఉండొచ్చు, కానీ నేను నిన్నెప్పుడు అక్కడ చూడలేదే. మీరు ఆర్గనైజేషన్లో బలమైన ఆయుధమని నాకు తెలుసు. ఇప్పుడు టియానాని కూడా గెలవలేరని కూడా తెలుసు. రెండో మాట లేకుండా అంటూ అమ్మాయి కారు డోర్ ఓపెన్ చేసింది. మేఘన ఆ అమ్మాయి నడుముకున్న గన్నుని గమనించింది. ఇప్పుడు మర్యాదగా చెప్తుంది, మరి కాసేపైతే ఆ గన్ను బయటికి తీస్తుందని మాట్లాడకుండా కారు ఎక్కింది మేఘన. కార్ సిటీ అవుట్స్కట్స్ వైపు వెళ్తుంది. స్ట్రీట్ లైట్స్ తగ్గిపోయాయి, ట్రాఫిక్ తగ్గింది. మేఘన ఎక్కిన కారెళ్ళి ఊరే వదిలేసిన విల్లా ముందు ఆగింది. మేఘన కారు దిగి ఆ విల్లాని చూసి భయపడిపోయింది. ఎంతో ధైర్యంగా ఉండే మేఘనాకి దెయ్యాలంటే చాలా భయం. ఆ కథలు వినటమే కాదు, పేరున్నా వణికిపోతుంది. నిండు నెలతో ఉన్న గర్భిణీ స్త్రీ ఈ విల్లాలో ఉరేసుకుని చనిపోయి దయ్యంలా తిరుగుతుందని పుకారుంది. అందుకని అటెవరూ రారు. మేఘనాకి అది గుర్తు రాగానే భయంతో వణికిపోయింది. మేఘన రెండు చేతులు కట్టేశారు, కానీ కారు డోర్ని గట్టిగా పట్టుకుంది. మేఘన అస్సలు రాకపోవటంతో ఆ అమ్మాయి గన్నుని మేఘనా వీపుకి గురిపెట్టి లోపలికి తీసుకొచ్చింది. భయం భయంగా నడుస్తుంది మేఘన. నుదురంతా చెమటలు పట్టేశాయి. ఆ అమ్మాయికి ఇది నటన అనిపించలేదు. ఆర్గనైజేషన్ నుండి వెళ్ళిపోయాక ఇంత పిరికిదానివయ్యావా? ఆ అమ్మాయి అంటుండగానే మేఘన తన నీడని చూసి దయ్యం అంటూ గట్టిగా అరిచింది.
దెయ్యమా? నీకు దెయ్యం అంటే భయమా? ఇన్ని రోజులు బట్టి మేమిక్కడే ఉన్నాం, దెయ్యం ఎక్కడి నుండి వచ్చింది? మేఘనాని లాక్కుంటూ వెళ్ళి మెట్లెక్కి పైనున్న చీకటి గదిలో తోసేసింది. నా మిషన్ కంప్లీట్ అయింది అంటూ తలుపుకి తాళం వేస్తూ వచ్చేసింది. మేఘనాకి ఆ అమ్మాయి అడుగుల చప్పుడు దూరమవుతున్న శబ్దం తప్ప చుట్టూ ఏమీ వినపట్టం లేదు. ఆ చీకటి గదిలోనే తడబడుతూ చుట్టూ నడిచింది. ఎముకలు కాలికి తగిలాయి. భయంతో గట్టిగా అరుస్తూ ఒక మూలకి చేరి ముడుచుకొని కూర్చుండిపోయింది. గట్టిగా ఊపిరి పీలుస్తూ తనకొచ్చిన మంత్రాలన్నీ జపిస్తూ ఉంది. పైకి చూసేసరికి ఫ్యాన్ కనిపించింది. ఇప్పుడు కళ్ళు చీకటికి అలవాటు పట్టంతో ఆ రూము కొంచెంగా కనిపిస్తుంది. అది మాస్టర్ బెడ్రూమ్. అదే రూములో ఆ గర్భిణి ఊరేసుకుని చనిపోయింది. ఆ విషయం తలుచుకుంటున్న కొద్దీ మేఘనాకి పొట్టలో ఉన్న పేగులన్నీ ఒక్కసారిగా బయటకు వచ్చేసినట్టు, గుండె మాయమైపోయినట్టు అనిపించింది. మేఘనాకి అర్థమైంది, తను అన్ని భయాల్ని జయించింది కానీ దయ్యమంటే ఉన్న భయాన్ని జయించలేకపోయింది. దాన్ని వీళ్ళు అవకాశంగా తీసుకున్నారు. గతంలో తన్ని పెంచిన తల్లిదండ్రుల దగ్గరున్నప్పుడు తన అమ్మమ్మకి మేఘన అంటే నచ్చేది కాదు. అందుకే ఒకసారి తీసుకెళ్లి శ్మశానంలో విడిచిపెట్టింది. అందరూ ఎక్కడుందా అని వెతుకుతుండగా తను బయటికి రాలేక అక్కడుండలేక రెండు రోజులు అందులోనే గడిపింది. చిన్నతనంలో మనసుకైన గాయం పెద్దయినా సరే వదిలించుకోలేకపోయింది. అలా గదిలో చాలాసేపు గడిచింది. ప్రపంచంలో తనొక్కతే బతుకున్నట్టు అనిపించింది. ఎటువంటి శబ్దం లేదు. నా బిడ్డ చనిపోలేదు, నా బిడ్డని నాకిచ్చేయి. తన గతమే ఎదురొచ్చి అరుస్తున్నట్టు అనిపించింది మేఘనాకి. మేఘనాకి భయంతో తల వెంట్రుకల నుండి చెమటలు కారుతున్నాయి. అప్పుడే గట్టిగా ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి లెగిసి నిల్చుంది. లోపలికొచ్చిన అతను చిన్న క్యాండిల్ లైట్ పట్టుకొనున్నాడు. ఆ వెలుతురులో అతని బూడిద రంగు కళ్ళు మెరుస్తున్నాయి. జుట్టు ఎర్రగా ఉంది. మేఘన కళ్ళు మూసుకొని భయం భయంగా చూస్తుంది. అతను ఒక్కో అడుగు చిన్నగా వేసుకుంటూ మేఘన దగ్గరకొచ్చాడు. మేఘన మొహాన్ని దగ్గరగా వంగి చూస్తూ తన పెదాల్ని చేత్తో పట్టుకోబోయాడు. వేల్ని గట్టిగా కొరికి పక్కకి దూరంగా జరిగింది మేఘన. అతన్ని కోపంగా చూస్తూ ఏం కావాలి నీకు అంటూ గట్టిగా అరిచింది. అతను మేఘన కొరికిన వేలిని నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ మేఘనాకి దగ్గరగా వచ్చి, ఇంతవరకు ఏమీ ప్లాన్ చేసుకోలేదు, ఇప్పుడేదో ఒకటి చేద్దామనుకుంటున్నా అని చెవి దగ్గరకొచ్చి చిన్నగా చెప్పాడు. నేను నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు నన్ను కాపాడావు, అందుకే నా జీవితంలో నాలుగు సంవత్సరాలు నీకు ఇచ్చేశాను. ఎన్నోసార్లు నీకోసం ప్రాణాలకి తెగించి పోరాడాను. ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడు వేరే దారిలోకి వచ్చేశాను. నన్ను నన్నుగా బతకనివ్వు మేఘన అంటూ బాధపడుతూ ఏడుస్తూ చెప్పింది.
మేఘన గెడ్డాన్ని పట్టుకొని పైకి లేపి తన కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు నీ జీవితం మొత్తం నాకు రుణపడున్నావు. బతికుండగా ఇలాంటి మాటలు మాట్లాడకు. చచ్చిపోయినా సరే నువ్వు నా వెనకాల రావాల్సిందే అని గట్టిగా నవ్వుతూ మేఘన చేతికి కట్టిన తాడుని తీసేశాడు. అయినా సరే మేఘన పరిగెట్టలేకపోతుంది. బలం లేని దానిలా అలాగే నిల్చుని ఉండిపోయింది. నువ్వు నా శరీరాన్ని పొందగలవేమో, నా మనసుని కాదు, భయపడుతూ బాధగా ఏడుస్తూ అంది. నీ మనసెవడికి కావాలి? అది అరవింద్ గాడి దగ్గరుంచుకో, నీ ఒళ్ళుంటే చాలు అంటూ మేఘన మీద చెయ్యయ్యపోయాడు. వెనక్కి జరిగింది. ఎదురుగా దయ్యాన్నే చూస్తున్నట్టుంది మేఘనాకి. ఎవరైనా వచ్చి ఆపితే బాగుండు అనుకుంది. ఆగు, నేనెందుకు అరవింద్ని ప్రేమిస్తున్నానో తెలుసుకోవాలని లేదా అంటూ గట్టిగా అరిచింది. మేఘన అనుకున్నట్టు అతను ఒక నిమిషం ఆగి ఎందుకు అన్నట్టు చూశాడు. అరవింద్ని కలిసే ముందు నేను యూఎస్ వచ్చే వరకే నా జీవితం నీకు తెలుసు. పద్దెనిమిది సంవత్సరాలు నా తల్లిదండ్రుల దగ్గరున్నప్పుడు మా అమ్మమ్మకి నచ్చినట్టు ఉండడానికి ప్రయత్నించేదాన్ని. లేదంటే ఎక్కడైనా విడిచిపెట్టేస్తుందని భయం. నువ్వు నన్ను కాపాడాక నీకు నచ్చినట్టు ఉన్నాను. బ్రతకడానికి కావలసిన ధైర్యాన్నిచ్చావు. అందుకే రుణం తీర్చుకుందామనుకున్నాను. తిరిగొచ్చి వరుణ్ భూమి మీద పగ తీర్చుకుందామనుకున్నాను. అప్పుడే అరవింద్ కనిపించాడు. నేనెలా ఉన్నానో అలాగే ఇష్టపడ్డాడు. నన్ను జాగ్రత్తగా చూసుకున్నాడు. నన్నెప్పుడూ విడిచిపెట్టలేదు. అతని ఒక్కడి ముందే నేను నేనుగా ఉండగలుగుతున్నాను. అందుకే అతనంటే నాకిష్టం. అలాంటి అతన్ని ఎవరైనా కాదనుకుంటారా? మేఘన చిన్నగా చెప్తూ ఈలోగా ఎవరైనా రాకపోతారా అని ఎదురు చూస్తూ ఉంది. ఈ కథలన్నీ వినటానికి బానే ఉన్నాయి. నీకొక వార్నింగ్ ఇద్దామనుకుంటున్నా. నాతో ఉంటే సంతోషంగా ఉంటావు, వాడితో ఉంటే ఎప్పటికీ ఏడుస్తూనే ఉంటావు. ఎందుకంటే త్వరలో వాడు చచ్చిపోతాడు. బ్రతికున్నంతకాలం భర్తలేని భార్యగా ఏడుస్తూ ఉండాల్సిందే అంటూ అతను గట్టిగా నవ్వేశాడు. మేఘనాకి పిడికిలి బిగించి కొట్టాలన్నంత కోపం వచ్చింది. నీకు అరవింద్తో ఎటువంటి వ్యాపార లావాదేవీలున్నాయో నాకు తెలీదు, కానీ అతన్ని చేరుకోవడం అసాధ్యం. నువ్వతన్ని ఏమీ చేయలేవు మేఘన అరిచింది. అప్పుడే ఎవరో తలుపు శబ్దం చేస్తూ గట్టిగా తెరిచారు. రిషి కంగారు పడుతూ వచ్చి నిలబడ్డాడు. శాతాన్, అరవింద్ మనుషులు మన చుట్టూ ఉన్నారు అనగానే శాతాన్ మేఘనాని మర్చిపోయి బయటకొచ్చి చూశాడు. ఆకాశంలో రెండు మూడు హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి. రిషిక్ మేఘనాని విచిత్రంగా చూసుకుంటూ శాతాన్ వెనకాల వెళ్ళాడు. అరవింద్కి ప్రైవేట్ ఆర్మీ ఉందని విన్నాడు, కానీ అతను ఒక అమ్మాయి కోసం ఇలా తీసుకొస్తాడని అనుకోలేదు. రిషిక్, ప్లీజ్ నన్ను ఇక్కడొక్కదాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, ఎవరైనా ఇక్కడుండండి మేఘన అరుస్తూ ఉండగానే తలుపులు మళ్ళీ క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు మేఘన ఒంటరిగా ఉన్నా సరే అరవింద్ వచ్చాడన్న విషయం వినగానే ధైర్యంగా అనిపించింది. ఆ గదికి ఉన్న చిన్న కిటికీ గ్లాస్తో మూసుంది. దాని నుండి బయటికి చూసింది. అంతా చీకటి. గదిలో ఇందాక కనిపించిన ఒక చిన్న ఎముకని తీసుకుని ఆ అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నించింది. అరవింద్ ఆర్మీ విల్లా చుట్టూ చేరారు. అరవింద్కి దారిస్తూ అటూ ఇటూ నిల్చున్నారు. ఎప్పుడూ తనున్నట్టే బ్లాక్ సూట్లో ఉన్నాడు. కానీ చాలా కోపంగా ఉన్నాడు. బయట జరిగే యుద్ధం జరుగుతూనే ఉంది. రిషిక్ విల్లా తలుపులు తెరిచాడు. ఎదురుగా అరవింద్ కనిపించేసరికి ఏమీ మాట్లాడకుండా రాక్షసుడిని చూస్తున్నట్టు పక్కకి తప్పుకున్నాడు. లోపల అరవింద్ శాతాన్ పదడుగుల దూరంలో నిల్చొనున్నారు. ఎంత త్వరగా మళ్ళీ కలుస్తామనుకోలేదు, శాతాన్ కోపంతో తన పెదవిని కొరుకుతూ అన్నాడు. అరవింద్లో ఎప్పట్లానే ఏ ఎక్స్ప్రెషన్ లేదు. త్రీ మినిట్స్. మేఘనా ఏది? ఏంటి మూడు నిమిషాల్లో ఆమెను తీసుకెళ్ళిపోదామనుకుంటున్నావా? అయినా నీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువ అంటూ నవ్వేశాడు శాతాన్. అరవింద్, నాలుగు సంవత్సరాల క్రితం నేను కాపాడకపోతే ఇప్పుడు నువ్వు ఆమెని కలిసుండేవాడివి కాదు. ఆమెకి నేను ప్రాణం ఇచ్చాను. బ్రతకడానికి సరిపడా అన్ని విద్యలు నేర్పించాను. తను నా కోసం పోరాడాలి. మా ఆర్గనైజేషన్లోనే బ్రతకాలి. ఈ విషయమంతా చెప్పాక ఆది అర్థం చేసుకుంది. తను బయటికి రాదు. అరవింద్ వైపు కోపంగా చూస్తూ అన్నాడు. ఇంకా టూ మినిట్స్ అన్నాడు అరవింద్. టియానాకి సోనీకి భయంగా ఉంది. టియానా, రాఖీ అన్న ఏం ఆలోచించి ఇలా చేశాడు? ఇది మన స్థానం కాదు, మనకి మనమే నష్టాన్ని కొని తెచ్చుకుంటామా? సోని భయపడుతూ అంది. శాతాన్ ఒక ఆడపిల్ల కోసం ఇంత నష్టాన్ని తీసుకొస్తాడని నేనెప్పుడూ అనుకోలేదు, రాఖీ విసుగ్గా రిషిక్తో అన్నాడు. రాఖీ చిన్నగా ఆదిని ఒప్పిద్దామనుకున్నాడు. శాతానే బంధిద్దామన్నాడు. ఆదికి దయ్యాలంటే భయం, అందుకోసమే ఈ విల్లాని సెలెక్ట్ చేసుకున్నాడు. టియానా చిన్నగా గొణిగింది. ఏదో ఒకటి ఇప్పుడు తన ప్రాణాల మీదకే తీసుకొచ్చుకున్నట్టున్నాడు. అతను ఎంత చెడ్డవాడైనా సరే మనల్నైతే మంచిగానే చూసుకున్నాడు కదా. నేను విన్నదాన్ని బట్టి ఇది పావు వంతు ఆర్మీనే వచ్చింది. అతని ఆర్మీ మన ఆర్గనైజేషన్ కంటే తక్కువేం కాదు. మన వాళ్ళని మనం కాపాడుకోవాలంటే నేను వెళ్ళి మేఘన అక్కని తీసుకొస్తాను అంటూ గట్టిగా అరిచింది సోని. సోని, నువ్వాగు, నువ్వేం చేయగలవు? కనీసం తలుపును కూడా తెరవలేవు. నేను వెళ్ళి తీసుకొస్తాను టియానా చెప్పి చిన్నగా అక్కడి నుండి వెళ్ళింది. రిషిక్ విన్నాడు కానీ తనకేమీ తెలియనట్టు తనేమీ చూడనట్టు నిల్చుండిపోయాడు. టియానా తన దగ్గరున్న మెటల్ కీతో తాళం తీసి లోపలికొచ్చింది. మేఘన అప్పటికే విండో గ్లాసుని పగలగొట్టడానికి ప్రయత్నిస్తుంది. టియానా మేఘన కాలర్ని పట్టుకుని వెనక్కి లాగి గ్లాసు మీద ఒక పంచ్ ఇచ్చింది. పెద్ద శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలుగా పడిపోయింది. టియానా, నా కోసం వచ్చావా? నన్ను కాపాడతావని నాకు తెలుసు.
మేఘన సంతోషంగా అంటూ టియానా వైపు చూసింది. మేఘన చేతికి మళ్ళీ కట్టిన కట్లు విప్పదీస్తూ, చూసావాది, రాను రాను ఎంత బలహీనంగా అయిపోతున్నావో, అందుకే నిన్ను మళ్ళీ ఆర్గనైజేషన్కి రమ్మనేది అంటూ అద్దంలో నుంచి వెళ్ళిపోమ్మంటూ దారి చూపించింది. కానీ నేను నాకు నచ్చినట్టుగా సంతోషంగా ఉన్నాను. మేఘన వెళ్తూ కూడా చిన్నగా గొనిగింది. ప్రేమ దోమాలంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే దానికి కాదు, పంచీసరి నీకిస్తాను టియానా కోపంగా అంటుంటే మేఘన దగ్గరకొచ్చి గట్టిగా హత్తుకుంది. మరో మాట లేనట్టు నిలబడిపోయి మేఘనాని నవ్వుతూ చూసి వెళ్ళమన్నట్టు కిటికీ వైపు చూసింది. ఆది, కిందకి వెళ్ళగానే నీ బాయ్ ఫ్రెండ్ కనిపిస్తాడు, వెంటనే వెళ్ళు. మనం సిటీకి మధ్యలో ఉన్నాం, ఇద్దరూ ఇప్పుడు కొట్టుకోవడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. ఇది మూడో ఫ్లోర్, జాగ్రత్తగా దిగు. మేఘన విండోలో నుండి కిందకి దిగి వాటర్ పైప్స్ పట్టుకొని చిన్నగా దిగుతూ ఉండగా కింద ఉన్న శాతాన్ మనుషులు చూసి, అది ఆదిలా ఉందే, ఎప్పుడు తీసుకొచ్చారు, ఈ గొడవంతా ఇప్పుడు దీనికోసమేనా అని అనుకుంటూనే మేఘన కిందకి దిగడానికి సహాయం చేశారు. కింద కనిపించిన మేఘనాని చూసేసరికి అరవింద్కి ఆగిన గుండె మళ్ళీ కొట్టుకున్నట్టు అనిపించింది. ఆది, నీకు చివరిసారిగా అవకాశం మళ్ళీ ఇస్తున్నాను శాతాన్ అంటూ ఉండగా మేఘనా మీదకి ఒక బుల్లెట్ దూసుకుని వచ్చింది. రాఖీ ఒక్కసారిగా గన్ షూట్ చేశాడు. ఇంకో బుల్లెట్ శాతాన్ గన్ నుండి వచ్చి రాఖీ చేతిని తగిలింది. రాఖీ ఇలా చేస్తాడని రిషిక్, సోనీ, టియానా అస్సలు అనుకోలేదు. గన్నెత్తడం శాతాన్ చూసి మేఘనాకి తగలకుండా ఉండటం కోసం తను రాఖీ చేతిని షూట్ చేశాడు. మేఘన పరిగెత్తుకుంటూ వెళ్ళి అరవింద్ కౌగిట్లో వాలిపోయింది. అరవింద్ ఆర్మీ గన్స్ ఎత్తి పట్టుకోగా అరవింద్ వద్దు అన్నట్టు చెయ్యెత్తాడు. అందరూ గన్స్ దించేశారు. మేఘనాని అరవింద్కి దగ్గరగా చూస్తుంటే శాతానికి కోపం, బాధ రెండు ఒక్కసారిగా వస్తున్నాయి. రాఖీ శాతాన్ దగ్గరకొచ్చి, శాతాన్, ఇదంతా ఇంక మర్చిపో, ఆ అమ్మాయి వద్దు. ఒకవేళ మేఘనాని బలవంతంగా తీసుకొచ్చినా సరే నిన్నెప్పటికైనా మోసం చేస్తుంది. నిన్ను మీ అన్న కోసం వదిలేస్తున్నాను. ఈసారి ఇలాగే జరిగిందనుకో, ఎక్కడి నుండొచ్చావో అక్కడికే వెళ్తావు వార్నింగ్ ఇచ్చాడు శాతాన్. రాఖీ మొహం పాలిపోయింది. శాతాన్ రిషిక్ని పిలిచాడు. రిషిక్, అందరికీ ఇన్ఫామ్ చెయ్యి, ఆదికి ఎవ్వరి వల్ల ఏ హాని జరగకూడదు. జరిగిందంటే వాడిని అక్కడే చంపేస్తాను. అరవింద్ మేఘనాన్ని తీసుకుని బయటకొచ్చాక ఒక చిన్న హెలికాప్టర్లో ఎక్కారు. మరి కాసేపు అయ్యాక అందులో నుండి కారులోకి మారారు. మేఘనాకి అపార్ట్మెంట్ సేఫ్ కాదు అనిపించింది అరవింద్కి. వెంటనే ప్లాటినం ప్యాలెస్కి తీసుకెళ్లాడు. పాదాలకి మోచేతుల దగ్గర చిన్న చిన్న దెబ్బలు తగిలాయి మేఘనాకి. అరవింద్ మేఘనాని మంచం మీద పడుకోపెట్టి వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేశాడు. అరవింద్, ఎందుకంతగా కంగారు పడుతున్నారు? చూడండి, ఆ చిన్న చిన్న దెబ్బలే, ఇంకెక్కడా ఏమీ తగలలేదు. వాళ్ళు నన్నేమీ చేయలేదు.
అంటూ మేఘన లేచి గుండ్రంగా తిరిగి చూపెట్టింది. కాసేపు రెస్ట్ తీసుకో, నేనిప్పుడే వస్తాను అంటూ అరవింద్ వెళ్ళబోతుంటే ఎక్కడికి అంటూ ఆపింది. నీకు తాగడానికి పాలు తీసుకొస్తాను. నాకేమీ వద్దు, కాసేపు మీరిక్కడే ఉండండి. ఆ చీకటి గదిలో దయ్యం వస్తుందని నాకు చాలా భయం వేసింది చిన్నపిల్లలా చెప్పింది మేఘన. అరవింద్ నవ్వుతూ సర్వెంట్కి పాలు తీసుకురమ్మని ఫోన్లో చెప్పి మేఘన పక్కనే కూర్చున్నాడు. మేఘన నెమ్మదిగా గాఢ నిద్రలోకి వెళ్ళింది. తనకి మెలకువ వచ్చి చూసేసరికి సూర్యుడి కిరణాలు కనపడుతున్నాయి. అరవింద్ కిటికీ పక్కన కూర్చుని ఏదో బుక్ పట్టుకున్నాడే కాని ఏటో చూస్తూ ఉన్నాడు. మేఘన లేచిన అలికిడి విని, లెగిసావా, ఎలా ఉందిప్పుడు అంటూ దగ్గరికెళ్ళాడు అరవింద్. మీరెందుకలా ఉన్నారు? నేనెంతసేపు నిద్రపోయాను? మేఘన అడిగింది. నీకు ఫీవర్ వచ్చింది, రెండు రోజులు పడుకున్నావు. మేఘన వైపు బెంగగా చూస్తూ పక్కనే కూర్చున్నాడు అరవింద్. ఇప్పుడెలా ఉంది? ఈ రెండు రోజులు జ్వరం ఎక్కువగా ఉంది. డాక్టర్ రాజగోపాల్ని పిలిచాను. రెండు రోజుల నుండి ఇంజెక్షన్స్ పొద్దుట సాయంత్రం ఇస్తూనే ఉన్నారు. ఏమీ తినలేదు కదూ, నీరసంగా ఉందా? అరవింద్ ప్రేమగా అడిగాడు. మేఘనాకి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. రెండు రోజులు నేను పడుకున్నానా? దెయ్యానికి భయపడిపోయినట్టున్నాను అంటూ తనలో తనే నవ్వుకుంది. మీరు కూడా ఈ రెండు రోజులు నిద్రపోలేదా? మీరు షేవింగ్ చేసుకోలేదు, అదే తెలుస్తుంది. మొహమంతా ఎంత నీరసంగా ఉంది, కళ్ళు కూడా లోతుగా వెళ్ళిపోయాయి అంటూ అరవింద్ వైపు చూసింది. అరవింద్ వచ్చిన దగ్గర నుండి ఏదో తన దగ్గర విషయాన్ని దాస్తున్నట్టు అనిపించింది. ఏంటో అడగదలుచుకోలేదు. అరవిందే కాసేపు ఆగి మేఘనాకి ఎదురుగా కూర్చొని, ఏం జరిగినా ఎప్పుడైనా నాతోనే ఉంటావా? నా గురించి నీకేం తెలిసినా సరే. మేఘన కళ్ళల్లోకి చూస్తూ బాధగా అడిగాడు. మేఘన సమాధానంగా అరవింద్ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దిచ్చి గట్టిగా హత్తుకుంది. నాకు రెండు జీవితాలు, ఒకటి నేను పుట్టినప్పుడు, మరొకటి మిమ్మల్ని కలిసినప్పుడు. ఏం జరిగినా ఎన్నైనా నేను మీతోనే ఉంటాను అరవింద్ గుండె మీద తల ఆనించి నవ్వుతూ చెప్పింది. మేఘన, ఇప్పుడుంటున్న నీ అపార్ట్మెంట్ దగ్గర నేను సెక్యూరిటీని పెంచాను. నువ్వు ఇంకా కాదనకూడదు. నేను అదే చెప్దామనుకున్నాను. నా బ్యాంకు బ్యాలెన్స్ పెరిగింది, సేవింగ్స్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. నేను ఒక చిన్న విల్లా కొనుక్కుంటాను. మన పెళ్ళయ్యే నాటికి నాకు కొంచెం ప్రాపర్టీ ఉండాలి కదా, అందుకే ఇది మీరే చూసి పెడతారా? సరే, కానీ సెక్యూరిటీ సిస్టమ్ మాత్రం నేనే చూస్తాను. దాని ఖర్చంతా నేనే పెట్టుకుంటాను. నా భార్యని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. అదొక్కటి నాకు వదిలిపెట్టేసేయ్, మాట్లాడకూడదు నువ్వు. మేఘన మాట్లాడకుండా నోటికి చెయ్యడ్డు పెడుతూ అన్నాడు. నవ్వుతూ సరే అంటూ తలూపింది మేఘన. ఖాళీని నీకు పర్సనల్ బాడీగార్డుగా పెడదామనుకుంటున్నాను.
అతని స్కిల్స్ చాలా బాగున్నాయని భార్గవ్ చెప్పాడు అరవింద్ అన్నాడు. మేఘన ఆశ్చర్యంగా చూసింది. ఆర్గనైజేషన్లో ఒక టాప్ పొజిషన్లో ఉన్నవాడు నాకిప్పుడు సెక్యూరిటీ గార్డా? మనసులోనే అనుకుంటూ ఖాళీ ఎందుకు ఇక్కడ వర్క్ చేస్తున్నాడు అడిగింది మేఘన. అతనికిప్పుడు డబ్బు కావాలి. అరవింద్ చెప్పాక గుర్తొచ్చింది రిషిక్ ఖాళీ క్రెడిట్ కార్డ్ని బ్లాక్ చేశాడని. సరే సరే, మీరు చెప్పిందైతే ఓకే, కానీ నాకింకో ఇద్దరు కావాలి. అరవింద్ ఎవరు అన్నట్టు చూశాడు. అదే కార్తీక్ రమణ, ఎప్పటినుంచో ఉంటామని వస్తున్నారు, ప్లీజ్. అరవింద్కి నమ్మకం లేదు, అయినా సరే మేఘనా కోసం ఒప్పుకున్నాడు. వదినా ఎలా ఉన్నావు? నీకు కూడా హెల్త్ పాడవుతుందా? సంజయ్ ఒక బుట్ట నిండా ఫ్రూట్స్ పట్టుకుని వచ్చాడు. వెనకాలే దీక్షిత్ కూడా ఉన్నాడు. ఏ, నాకెందుకు హెల్త్ పాడవకూడదు, నేను మనిషిని కాదా? మేఘన అంది. నువ్వు మనిషివా? ఐరన్ రాడ్డువి. నీకులాంటి ఉక్కు మనుషులకి ఇలాంటి జ్వరాలు రాకూడదు, వచ్చినా ఇలా మంచాన అడ్డం పడకూడదు. నవ్వుతూ అక్కడ కూర్చున్నాడు సంజయ్. ఇదిగో, నువ్వు త్వరగా రికవర్ అవ్వాలని ఈ పువ్వులు తీసుకొచ్చాను. ఎప్పుడో తీసుకున్నా, వాడిపోయాయిలే, ఉంచుకో ఇప్పటికీ. దీక్షిత్ అంటూ ఇచ్చి మరో పక్కగా కూర్చున్నాడు. అప్పుడే దీప వచ్చింది. సంజయ్ దీపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. హాయ్ వదినా, నీకు ఫీవర్ అంట కదా, అందుకే చూసెళ్దామని వచ్చాను. ఇదిగో నీకు ఫ్రూట్స్, ఈ మెడిసిన్స్ అజిలేష్ మాలతి పంపించారు. దీప మేఘనాతో మాట్లాడుతూ తనకి ఎదురుగా చైరు వేసుకుని కూర్చుంది. సంజయ్కి నోట మాట రావట్లేదు. వదినా నువ్వేనా? దీపాన్ని కూడా మార్చేశావా? నీతో ఎవ్వరున్నా నిన్ను ఇష్టపడాల్సిందే. టూ గుడ్, నువ్వు త్వరగా లెగిసి కూర్చోవాలి వదినా, వెంటనే పార్టీ చేసుకుందాం, నువ్వే వండాలి. నవ్వుతూ దీప వైపు చూసి, వదిన్ని చూసి నేర్చుకో, చాలా వంటలే కాదు ఎన్నో పనులు కూడా చేస్తుంది. అంటే బిజినెస్ గురించి, బిజినెస్ ట్రిక్స్ ఏంటో నేర్చుకో. దీపాకి సలహా ఇచ్చాడు. అరవింద్ వైపు చూడాలంటే భయంగా ఉంది. అందుకే అరవింద్ వైపు చూడకుండా మేఘనాన్ని చూస్తూ కూర్చుంది దీప. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.